హాయ్ విను, Kakinadaలో అనేక రోడ్స్ ఈరోజు డ్యామేజ్ అయిపోయి పాట్ హోల్స్తో నిండి ఉన్నాయండి. స్మార్ట్ సిటీ ప్రాజెక్ట్లో మంచి ఫండ్ వచ్చింది. ఆ ఫండ్ అంతా ఎక్కడ యూటిలైజ్ చేశారంటే రోడ్డుపై రోడ్ వేయటానికి, డ్రైన్ టు డ్రైన్ రోడ్ వేయటానికి మాత్రమే యూటిలైజ్ చేశారు. క్వాలిటీ లేని వర్క్ ఏమో ఈ రోడ్ మీరు చూస్తున్నారు కదా, ఎన్ఎఫ్సిఎల్ రోడ్ అంటారు దీన్ని, నాగమల్లి తోట దగ్గర నుంచి వెళ్ళే రోడ్. ఈ రోడ్ యొక్క పరిస్థితి చూశారు కదండి, ఎంత దారుణంగా ఉందో. వాహనదారులు చాలా ఇబ్బంది పడుతున్నారు. సో అనేక యాక్సిడెంట్స్ జరుగుతున్నాయి. ఇక్కడ ఏంటంటే బాధాకరమైన విషయం ఏంటంటే లక్షల లక్షలు పోసి ఒక్కొక్కరు కార్స్ కానీ బైక్స్ కానీ కొనుక్కుంటారు. కష్టార్జితం ఒక డ్రీమ్, లైఫ్ డ్రీమ్ అండి కొంతమంది. అలాంటి వాళ్ళ కార్స్ పాడైపోతున్నాయి ఇలాంటి రోడ్స్లో ట్రావెల్ చేసినప్పుడు. నేను ఒక నిజం చెప్తాను, నేను ఈ వీడియో తీసి పక్కకి తిరిగానే ఈలోగా ఒక కారు వచ్చి దాంట్లో పడి చాలా దారుణమైన సౌండ్స్ వినపడ్డాయి. పాపం నేను ఆ ఒక కార్ ఓనర్ని చూశాను, ఆయన ముఖంలో ఉండే ఆ బాధ సామాన్యుడికే తెలుస్తుందండి. యాక్చువల్ ప్రభుత్వ ఉద్యోగులకి బాధ తెలియదండి, ఎందుకంటే వాళ్ళ సొంత వాహనాలు కాదు కదా, గవర్నమెంట్ ఇచ్చి మన ట్యాక్స్ పేస్ మనం ట్యాక్స్ పే చేస్తే వాళ్ళు ఫ్యూయల్ వేయించుకొని తిరిగే వెహికల్స్ తిరిగినప్పుడు వాళ్ళకి ఆ బాధ తెలియదండి. ఒకసారి ఆలోచించండి. ఈ యొక్క రోడ్డు గురించి అనేక స్పందనలు పెట్టామండి. పెట్టినప్పుడు కూడా ట్వంటీ ట్వంటీ టూ నుంచి ఇప్పటి వరకు ఏ విధమైన కదలిక జరగలేదు. మీరు ఈ స్క్రీన్ మీద చూస్తున్నారు కదా, ఈ అధికారులు ఏం చెప్పారంటే త్వరలో ఈ రోడ్డు వేస్తాం, అంచనాలు ప్రిపేర్ చేస్తాం ట్వంటీ ట్వంటీ టూ నుంచి చెప్తూనే ఉన్నారు. ఏంటంటే వీళ్ళ మీద ప్రభుత్వం యాక్షన్ తీసుకోవాలండి. ఎందుకంటే టూ ఇయర్స్ ల్యాక్ ఒక రోడ్డు మీద, ఒక సిటీలో ఉండే రోడ్డు మీద ఇంత దారుణం జరుగుతుంటే, ఇంత వర్స్ట్ రోడ్డు ఉంటే ఏం చేయాలండి చెప్పండి, మీరే చెప్పండి. ట్యాక్స్ పేయర్గా మనం స్క్రీన్ మీద చూస్తున్నారు కదా, ఇది ట్వంటీ ట్వంటీ టూలో ఈ రోడ్డు సరి చేస్తామని చెప్పి వాళ్ళు ఇచ్చిన ఒక రిప్లై అండి స్పందనకి. సో ఈ సంతకం పెట్టిన అధికారులందరి మీద యాక్షన్ తీసుకుంటే ఇలాంటి రోడ్స్ క్లియర్గా ఉంటాయండి. Thank you.